హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో డ్వాక్రా మహిళలకు CM చంద్రబాబు నాయుడు అయితే అదిరిపై శుభార్త చెప్పడం జరిగింది. అలాగే జల్ శక్తి అభియాన్ అమల్లో డ్వాక్రా మహిళలను భాగస్వాములు చేయండి అంటూ మనకు ఈనాడు ఇప్పుడు అమరావతిలో ఒక అప్డేట్ వచ్చింది ఆంధ్రజ్యోతిలో. దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి, ఆ విషయాలన్నీ చూద్దాం. అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించిన ఏ ఒక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ మీకు తెలియాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీకు తెలియజేస్తుంటారు. కాబట్టి ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఉంచుకోండి. చూస్తూ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, చేస్తే మరెంతో ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తూ ఉంటాం. అలాగే విద్యార్థులకు వచ్చినటువంటి ఈ తల్లికి వందనం పథకం కానీ, అలాగే ఈ యొక్క 1500 ప్రతి నెల ఇచ్చే ఒక పథకం సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ చాలామంది అడుగుతూ ఉన్నారు. అలాగే గ్యాస్ సిలిండర్ సంబంధించి ఇలా ప్రతి ఒక్క స్కీమ్కి సంబంధించి మీకు తెలియజేస్తుంటాం. అయితే వివరాలకు వస్తే జలశక్తి అభియాన్ అమల్లో డ్వాక్రా మహిళలను భాగస్వామ్యం చేయండి అంటూ రాజీవ్ గౌబా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. జలశక్తి అభియాన్ అమల్లో స్వయం సహాయక బృందాలు భాగస్వామ్యాన్ని విస్తరించడం ద్వారా నిర్ణీత లక్ష్యాలను సకాలంలో సాధించాలని కేబినెట్ కార్యదర్శి రాజీవ్ గౌబా అన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు ఆదేశించారట. అలాగే భవిష్యత్తులో దేశం ఎదుర్కొపోయే నీటి సంక్షోభానికి పరిష్కారానికి కనుగొనే లక్ష్యంతో ఈ విధంగా మోడల్లో భూగర్భ జలాలను మెరుగుపరిచే విధంగా చర్యలు చేపట్టారు. గురువారం అన్ని రాష్ట్రాల్లో సిఎస్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి జలశక్తి అభియాన్ అమలు తీరును సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఏడాది జలశక్తి అభియాన్ పథకాన్ని నారీ శక్తి సే జల్ శక్తి థీమ్తో అమలు చేస్తున్నామని, అలాగే డ్వాక్రా మహిళలకు నీటి వనరుల సంరక్షణ, నిల్వ, వాటి వినియోగం పైన పూర్తి స్థాయిలో అవగాహన కల్పించాలని, నీటి వనరులు అన్నింటిని గుర్తించి జియో ట్యాగింగ్ చేసుకుని పరిరక్షించాలని, అలాగే ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వారికి ఉపాధి, అలాగే వారికి సంబంధించినటువంటి PMSY water sets, అటవీ, ICDS, 15వ ఆర్థిక సంఘం నిధులను వారికి పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలని చెప్పారు. అంటే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వారికి కొన్ని నిధులు అనేవి ఉంటాయి. అంటే ఒక సంఘానికి కొన్ని గ్రూపులు ఉంటాయి. ఆ గ్రూపులో ఉన్నటువంటి ఈ 15వ ఆర్థిక సంఘం నిధులను పూర్తి స్థాయిలో వినియోగించుకునే విధంగా ఈ విధంగా ఆదేశాలు జారీ అవుతున్నాయి. అయితే అవి ఎప్పటి నుంచి అవుతున్నాయి ఏంటనేది ఇంకా పూర్తి స్థాయి డీటెయిల్స్ రావాల్సి ఉంది. ఆ వివరాలు వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాము. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఏదో డ్వాక్రా మహిళలకు ఈ అప్డేట్ వచ్చింది కాబట్టి మీకు చెప్పాలనే ఉద్దేశంతో చెప్పాము. సో చాలామంది వస్తున్నటువంటి అప్డేట్స్ మీకు తెలియాలి, అందుకనే ఈ ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. దయచేసి మీకు ఇంక మరిన్ని అప్డేట్స్ కావాలనుకుంటే మన ఛానల్ వస్తూ ఉంటాయి డ్వాక్రా మహిళలకు సంబంధించి ముఖ్యంగా. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. జై హింద్.